ప్రముఖ రాజకీయ నాయకుడు KA పాల్ జనసేన పార్టీపై ఘాటుగా విరుచుకుపడ్డారు. జనసేనను అవినీతి కుటుంబ పార్టీగా అభివర్ణించిన ఆయన, పవన్ కళ్యాణ్ తన అన్న నాగబాబుకు MLC పదవి ఇచ్చి జనసైనికులను తాకట్టు పెట్టాడని తీవ్ర ఆరోపణలు చేశారు. ప్రజల కోసమే జనసేనను పెట్టాడని పవన్ చెబుతాడు, కానీ అసలు క్యారెక్టర్ ఇదని, పవన్ అవినీతిపరుడు అంటూ KA పాల్ మండిపడ్డారు. ఇరవై ఒక్క ఎమ్మెల్యేల తరపున వచ్చిన MLC సీట్ను పార్టీ కోసం కష్టపడిన వారికి ఇవ్వకుండా కుటుంబ సభ్యులకు కట్టబెట్టడం దారుణమని పాల్ తీవ్ర విమర్శలు చేశారు. జన సైనికులు ఈ అవినీతిని అర్థం చేసుకుని కుటుంబ పార్టీకి గుడ్ బై చెప్పి ప్రజాశాంతి పార్టీలో చేరండి అని ప్రజలకు పిలుపునిచ్చారు. KA పాల్ ఈ వ్యాఖ్యలు రాజకీయంగా భారీ సంచలనం రేపుతున్నాయి. జనసేన నేతలు దీనిపై ఎలా స్పందిస్తారు? పవన్ కళ్యాణ్ దీనికి సమాధానం చెబుతారా అని ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ నడుస్తోంది. ప్రముఖ రాజకీయ నాయకుడు KA పాల్ జనసేన పార్టీపై ఘాటుగా విరుచుకుపడ్డారు. జనసేనను అవినీతి కుటుంబ పార్టీగా అభివర్ణించిన ఆయన, పవన్ కళ్యాణ్ తన అన్న నాగబాబుకు MLC పదవి ఇచ్చి జనసైనికులను తాకట్టు పెట్టాడని తీవ్ర ఆరోపణలు చేశారు. ప్రజల కోసమే జనసేనను పెట్టాడని పవన్ చెబుతాడు, కానీ అసలు క్యారెక్టర్ ఇదని, పవన్ అవినీతిపరుడు అంటూ KA పాల్ మండిపడ్డారు. ఇరవై ఒక్క ఎమ్మెల్యేల తరపున వచ్చిన MLC సీట్ను పార్టీ కోసం కష్టపడిన వారికి ఇవ్వకుండా కుటుంబ సభ్యులకు కట్టబెట్టడం దారుణమని పాల్ తీవ్ర విమర్శలు చేశారు. జన సైనికులు ఈ అవినీతిని అర్థం చేసుకుని కుటుంబ పార్టీకి గుడ్ బై చెప్పి ప్రజాశాంతి పార్టీలో చేరండి అని ప్రజలకు పిలుపునిచ్చారు. KA పాల్ ఈ వ్యాఖ్యలు రాజకీయంగా భారీ సంచలనం రేపుతున్నాయి. జనసేన నేతలు దీనిపై ఎలా స్పందిస్తారు? పవన్ కళ్యాణ్ దీనికి సమాధానం చెబుతారా అని ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ నడుస్తోంది.